హలో అండి, welcome back to my channel Jayansh Happy Home. ఇది సండే బ్లాగ్ అండి. సండే అయినా మండే అయినా ఏ రోజైనా ఆడవాళ్ళకి పనులు తప్పవండి. మనసు బాగున్నా బాగాలేకపోయినా, ఆరోగ్యం బాగున్నా బాగాలేకపోయినా మార్నింగే లేచి అయితే మనం అయితే పనులు చేయాలండి. ఇంకా పిల్లలు ఉండి పెద్దవాళ్ళ సపోర్ట్ లేకుండా వైఫ్ అండ్ హస్బెండ్ పిల్లలు ఉంటే ఇంకా మనకి అస్సలే పనులు తప్పవండి. ఇంకా మనమే చేసుకోవాలి. మా వారైతే పొద్దు పొద్దున్నే మార్కెట్కి వెళ్ళి అయితే కూరగాయలు తీసుకొచ్చేసారండి. నేనైతే మార్కెట్ నుండి వస్తూ మష్రూమ్స్ అయితే తీసుకురమ్మన్నాను. మష్రూమ్స్ దొరకలేదని చెప్పి బిగ్ బాస్కెట్లో ఆర్డర్ పెట్టారు. మష్రూమ్స్తో పాటు కూడా ఇంకా బనానాస్, పెసలు, పల్లీలు, బిస్కెట్స్ ఇవన్నీ కూడా ఆర్డర్ పెట్టారండి. ఇంకా మేమైతే సర్దుతామని కూర్చున్నామో లేదో కూరగాయల్ని మా కన్నయ్య అయితే వచ్చి కూర్చున్నాడండి. ఇంకా పిల్లలు ఏదైనా పని చేస్తున్నాము అంటే మన దగ్గరే కూర్చొని ఆ పనిని డిస్టర్బ్ చేయడానికి అయితే ఉంటారు. ఇంకా ఇక్కడ పువ్వుల రేట్లు చూడండి, అసలు పావు కిలో 100 రూపాయలంట. వైజాగ్లో పువ్వుల కాస్ట్ టూ మచ్గా ఉన్నాయి. అందులో వర్షాకాలం కదండి, అందులో పువ్వులు ఏమైనా సరిగ్గా ఉంటున్నాయా అంటే పువ్వు సరిగ్గా విచ్చుకోనే లేదు, హాఫ్ హాఫ్ పువ్వులే ఉంటున్నాయి. ఇంకా ఇక్కడ వెజిటేబుల్స్ సర్దుకోవడం అంటేనే ఒక పెద్ద పని అండి. చాలా పనులు ఆగిపోతాయి. ఇంకా అక్కడే కూర్చొని ఎక్కడో అక్కడ సర్ది పెట్టేసుకోవాలి. ఎప్పుడప్పుడు సర్ది పెట్టేసుకుంటే మనకి పనులు అనేది తగ్గుతుంది. ఇంకా మేము సర్దుతూ ఉంటే మా వాడైతే అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు. అసలు ఇక్కడ టమాటాలు చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, భలే ఉన్నాయి చూడటానికైతే. ఇంకా మామూలు రోజులతో పోల్చుకుంటే సండేనే కొంచెం పని ఎక్కువగా ఉంటుందండి. ఇంకా వెజిటేబుల్స్ కానీ నాన్ వెజ్ కానీ అన్నీ తెచ్చిపెట్టుకొని ఇంకా అవి క్లీన్ చేసుకోవడం ఇవే సరిపోతాయి. ఇంక మా వారిని గోంగూర తీసుకురమ్మంటే మార్కెట్లో ఉన్న గోంగూర మొత్తం పట్టుకొచ్చేసినట్టున్నారు, అంత గోంగూర తీసుకొచ్చారండి. ఉన్నది ముగ్గురం. గోంగూర పచ్చడి కాకుండా గోంగూరను 2 సార్లుగా వాడుకోవాలి అంటే గోంగూరను వెంటనే కట్ చేసేసి మంచిగా క్లీన్ చేసేసుకొని దాన్ని అయితే మంచిగా మగ్గించుకొని కావాల్సినంత తీసి ఫ్రిడ్జ్లో చల్లారిన తర్వాత పెట్టేసుకోండి. అది మనకి ఎన్ని రోజులైనా స్టోరేజ్ ఉంటుంది. ఇక్కడ బీరకాయలు ఉన్నాయి చూసారా, మొన్న కూడా కేజీ బీరకాయలు తీసుకొస్తే కేజీ బీరకాయలు కూడా ఒక్క బీరకాయ కూడా లేకుండా చేదు వచ్చేసాయండి. మళ్ళీ బీరకాయలు ఎందుకు తీసుకొచ్చారని అడిగాను. ఒకసారి వచ్చే మళ్ళీ మళ్ళీ రావు కదా అని చెప్పారు. నాకైతే ఖచ్చితంగా అల్లం వెల్లుల్లి ఇంకా ఆనియన్ టమాటో అయితే ఉంటే ఎలాంటి వంటలైనా చేసేసుకోవచ్చు. నాకైతే అవి మ్యాండేటరీ అండి. మీకు కూడా అవి మ్యాండేటరీనా కాదా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క ఐటమ్ అయితే మ్యాండేటరీ ఉంటుంది కదండి. అలా నాకైతే ఆనియన్ టమాటో అయితే కంపల్సరీ ఉంటే ఎలాంటి కర్రీ అయినా కూరగాయలు లేకపోయినా ఏదో ఒకటి అయితే చేసుకోవచ్చు ఆ రెండింటితో. పిల్లలు ఉండేటప్పుడు ఏ పని ఎంత తొందరగా చేద్దామన్నా ఆ పనులు లేటుగానే అవుతున్నాయండి. ఎందుకంటే మా వాడు అల్లరి ఎలా ఉంటుందంటే నేను కవర్లో వేస్తే అవన్నీ మళ్ళీ కింద వేసి తను వెయ్యాలి కవర్లో. తను అటు ఇటు పడేయడం చేయడు, కానీ మనం చేసే పనిని మళ్ళీ తను తిరిగి చేస్తూ ఉంటాడు. ఇక్కడ ఇంకా కరివేపాకు నాకు ఫ్రెష్గా ఇంకా డ్రైగా ఉందని చెప్పి నేనైతే డబ్బాలో ఇలా స్టోర్ చేసుకుంటున్నానండి. ఈ డబ్బాలు కూడా మనకి కర్డ్తో వస్తాయి కదండి, అవి పడేయకుండా అయితే ఇలా స్టోరేజ్కి యూజ్ చేస్తే బాగుంటుంది. వీటిల్లో కరివేపాకు, కొత్తిమీర అలాంటివి పెట్టుకోవడానికి అయితే బాగుంటాయి. ఇంకా వర్షాకాలం కదండి, గోంగూరలో అయితే విపరీతమైన ఇసుక ఉంది. మంచిగా ఒక 4-5 సార్లు అయితే క్లీన్ చేసుకొని పెట్టుకున్నాను.
ఇంక మా వారిని పాల ప్యాకెట్స్ తీసుకురమ్మని చెప్తే ఇదిగోండి ఇలా బాటిల్ అయితే తీసుకొచ్చారు. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను. ఇదైతే 1.5 లీటర్ మిల్క్ అండి. అసలు టెట్రాస్లో అయితే వస్తాయి, ఇలా ప్లాస్టిక్ బాటిల్లో అయితే ఇదే చూడటం నేను. మేమైతే మా వాడికి ముందు ఫార్ములా మిల్క్ ఇచ్చేవాళ్ళం అండి. ఫార్ములా మిల్క్ స్టాప్ చేసిన తర్వాత అయితే ఈ ఆరోగ్య మిల్క్ అయితే ఇస్తున్నాము. మా చెల్లి అయితే వచ్చింది. ఇంకా బటర్ చికెన్ చేయమని అడిగితే బటర్ చికెన్ చేసిందండి. ఎప్పుడు మన చేతితో చేసుకునే వంటలు తిని తిని బోర్ కొడతాయి కదా, అందుకని చెప్పి మా చెల్లిని చేయమంటే ఇక్కడ బటర్ చికెన్ అయితే చేసి ఇచ్చింది. ఇంకా చక్కగా నేనైతే చికెన్ అది క్లీన్ చేసిస్తే మా చెల్లి అయితే బటర్ చికెన్ చేసి పెట్టింది. ఇద్దరం మాట్లాడుకుంటూ సరదాగా అయితే చికెన్ కర్రీ చేసాము. ఇంకా టిఫిన్స్లో కూడా మేము ఇదే తిన్నామండి. ఇంకా చక్కగా దోశ వేసేసుకొని దోశ వడలోకి పెట్టేసుకొని ఇంకా తిన్నాము. చాలామంది చట్నీస్తో తినడానికి ఇష్టపడతారు, కానీ అప్పుడప్పుడు ఇలా కూడా ట్రై చేయండి. నాన్ వెజ్తో కూడా టిఫిన్స్ బాగుంటాయండి. మా వారైతే నాన్ వెజ్తో తినడానికి అస్సలు ఇష్టపడరు. ఇంక ఇక్కడ వేడివేడిగా అయితే చికెన్ కర్రీలోకి దోశలు వడలు పెట్టుకొని తినేసి ఇంకా ఆఫ్టర్నూన్ కూడా బిర్యానీ చేస్తానంటే మా వారైతే వద్దన్నారు. చక్కగా చికెన్ కర్రీ ఉంది కదా ఇంకా చాలు అని చెప్పేసి అన్నారు. చికెన్ కర్రీలోకి అయితే రసం పెట్టేసుకొని ఇంకా చికెన్ కర్రీతో అయితే ఎంజాయ్ చేసాము. మా హస్బెండ్ అయితే ఎప్పుడు ఏది చేసి పెడతానన్నా వద్దని అంటారండి. ఎక్కువ కష్టపెట్టరు. అది కావాలి ఇది కావాలి అని నోరు తెరిచి కూడా అడగరు. ఎప్పుడు ఏది పెట్టినా సరే తింటారు. అలానే ఏది కూడా కామెంట్ చేయరు, బాగుందని బాగోదని ఏది చెప్పరండి. ఎందుకు అంటే ఎప్పుడు హర్ట్ చేయడం ఇష్టం ఉండదు. ఇంకా ఈవినింగ్ అయితే మేము సినిమాకి వెళ్ళాము. ఇంకెప్పుడు సినిమాకి వెళ్ళినా ఇలా బ్యాగ్ ఒకటి క్యారీ చేస్తానండి బాబుకి. అందులో సిప్పరు, ఒక డ్రెస్, ఒక నాప్కిన్ అయితే పెట్టేస్తాను. ఎందుకంటే పిల్లలు కదండి, ఇంకా బయటికి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటారనేది తెలియదు కాబట్టి. ఇంకా మాల్లో అయితే వెంకటేశ్వర స్వామి ముందు చూడండి, ఇది ఒక బాల్ ఆకారంలో పెట్టారు. ఇంకా మా వాడు ఇక్కడ అలిగాడు, మా వాడికి చాక్లెట్ కావాలంట. ఇంకా మేము వెళ్ళింది సెకండ్ షో అయినా బోన్ చేసేసి వెళ్ళాము. ఇంకా థియేటర్కి వెళ్ళిన తర్వాత పిల్లలు ఉండేటప్పుడు పాప్కార్న్ ఖచ్చితంగా కొనాల్సిందే. ఇంకా పాప్కార్న్ చూడడమే కాదండి, ఇంకా థియేటర్లో అది కావాలి ఇది కావాలి అని పిల్లలు అయితే అడుగుతూనే ఉంటారు. మా వాడికైతే పాప్కార్న్ కొనిచ్చి ఇంకా ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే కొనిచ్చేసాము. మూవీలో ఎవరైనా సాంగ్స్కి డ్యాన్స్ చేయడం చూసాము. ఇంటర్వెల్లో అయితే మా వాడు యాడ్స్కి డ్యాన్స్ చేయడం అయితే ఇక్కడే చూస్తున్నామండి. ఇంకా మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి.